రాజీనామా చేసింది. రాజీనామా చేయకుండా పారిపోయిన వాడు ఎవడన్నా ఉన్నాడంటే అది రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాజీనామా చేయలేదు, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేయలేదు. జిరాక్స్ కాగితం ఇచ్చిండు రేవంత్ రెడ్డి. రాజీనామా చేయాలని ప్రజలందరూ తిరగబడితే ఇచ్చినట్టే ఇచ్చిండు, కానీ జిరాక్స్ కాగితం ఇచ్చిండు స్పీకర్. ఒరిజినల్ ఇస్తే ఏడ యాక్సెప్ట్ చేస్తాడో, ఎక్కడ మళ్ళీ ఎలక్షన్ పోవాలనో అని జిరాక్స్ కాగితం ఇచ్చిన వ్యక్తి. అంటే ఆనాడు ఉద్యమ కాలంలో తుపాకులు ఎక్కుపెట్టి రైఫిల్ రెడ్డిగా పేరొందినాడు. రేవంత్ రెడ్డి ఎన్ని నాటకాలు ఆడినా చరిత్ర తెలంగాణ ద్రోహిగానే మిగిలిపోతాడు. తెలంగాణ ద్రోహుల చరిత్ర ఒక లిస్ట్ అంటూ రాస్తే మొదటి పేరు చంద్రబాబు నాయుడు ఉంటే రెండవ పేరు రేవంత్ రెడ్డి పేరు ఉంటుంది. ఎందుకంటే అది ఎన్నటికీ తుడిచిపెట్టుకోపోలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఏం చేస్తుందంటే ఈ ఉద్యమాన్ని, మన ఉద్యమ చరిత్రను చిన్నగా చేయాలను, మన కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయడం అంటే తెలంగాణ పోరాట తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ భవిష్యత్తును మనం ముందుకు తీసుకొని పోవాలి, బాగా అర్థం చేసుకోవాలి. కేసీఆర్ గారు ఒక గొప్ప విజనరీ నాయకుడు. ఎందుకంటే నాకు బాగా గుర్తుండే, ఒకసారి రాష్ట్రం యొక్క తొలినాళ్ళలో ఒక మీటింగ్ ఏదో జరుగుతూ ఉంది, నేను మంత్రిగా ఉన్నాను. అధికారులు కేసీఆర్ గారికి చాలా విషయాలు చెప్తా ఉండే, సార్ ఇక్కడ సివిల్ సప్లైస్లో స్కామ్ అయింది, ఇందిరమ్మ ఇళ్లలో స్కామ్ అయింది, లేదా ఇక్కడ భూముల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు స్కామ్ చేశారు అని చాలా వివరాలు చెప్తా ఉండే. నేను ఆ మీటింగ్లో ఉన్నాను. కేసీఆర్ గారు ఎంత గొప్ప మాట అన్నారంటే, ఎన్నో త్యాగాల పునాదుల మీద తెలంగాణ తెచ్చుకున్నాం, దశాబ్దాల కల తెలంగాణ నిజమైంది, నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, కృష్ణా గోదావరి నీళ్లను తెలంగాణ బీళ్ళల్లోకి మలపాల్సిన బాధ్యత నా మీద ఉంది. తెలంగాణ ప్రజల ఆశలను, ఆకాంక్షలు నిజం చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను ఈ చిల్లర పనులు నేను చేయను. చట్టపరంగా ఏం చేయాలో మీరు చేసుకోండి. కానీ కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు పెట్టుడు, పగబట్టుడు, లోపలేసుడు, ఈ చిల్లర వ్యవహారం నేను చేయను. నేను 14 ఏళ్లు పోరాడి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన నా పని అంతా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి మీద ఉంటది, ప్రజల ఆకాంక్షల మీద ఉంటది అని చెప్పిన గొప్ప నాయకుడు కేసీఆర్. కేసీఆర్ ఏ రోజు కూడా పగ, ప్రతీకారం, కుట్రలు చేయలే. నేడు రేవంత్ రెడ్డి ఏం చేస్తుండో మీ అందరికీ తెలుసు, అది నేను లాస్ట్లో చెప్తాను. కానీ ఈరోజు మన ఉద్యమ ట్యాగ్ లైన్ నీళ్లు, నిధులు, నియామకాలు. కేసీఆర్ గారు ఎంతో ప్రయత్నం చేసి తెలంగాణ భూభాగం మీద కృష్ణా గోదావరి నీళ్లను పారించారు. మన నీళ్లు మన హక్కును కాపాడే ప్రయత్నం కేసీఆర్ గారు చేశారు. నిధులు తెలంగాణ బిడ్డలకే దక్కే విధంగా రాష్ట్రం ఏర్పడ్డ నాడు 62,000 కోట్ల బడ్జెట్ ఉంటే మొన్న మనం దిగిపోయే నాడు 3 లక్షల కోట్లకు రాష్ట్ర ఆదాయాన్ని పెంచింది కూడా కేసీఆర్ గారు. నియామకాలు తెలంగాణ బిడ్డలకే ఉద్యోగాలు దక్కాలని 95% నియామకాల్లో లోకల్ రిజర్వేషన్ తెచ్చింది కేసీఆర్. చాలా మంది ఉద్యోగాలు అనగానే ఒక తప్పుడు ప్రచారం చేస్తుంటారు. మన ఉద్యోగాలు మనకే దక్కాలి అంటే ఆనాడు 60-40 ఉండేది. 60% లోకల్స్, 40% ఎవరైనా వచ్చే అవకాశం ఉండేది. కానీ కేసీఆర్ గారు 2 ఏళ్లు పోరాడి ప్రధానమంత్రితో మాట్లాడి రాష్ట్రపతిని మెప్పించి 95% ఉద్యోగాలు తెలంగాణ బిడ్డలకు దక్కే విధంగా రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించిండు కేసీఆర్. అది నియామకాలు. మన నీళ్లు, కృష్ణా గోదావరి నీళ్లు మన భూభాగంలో పారాలి. మన ఉద్యోగాలు మన పిల్లలకు దక్కాలి. మన నిధులు.